బ్యాచ్ పూర్వ విద్యార్థుల బ్యాచ్ సెలబ్రేషన్స్ ఈరోజు చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క అంటే ఒక పుష్కర కాలం తర్వాత మళ్ళీ మనం కలుసుకున్నాం అనుకుంటా. ఈ యొక్క అనుభూతి అనేది ఈ మనం మొన్న కుంభమేళాకి వెళ్ళినట్టుగా అంతటి అనుభూతి వస్తుంది. ఈ పుష్కర కాలంలో మనం కలవడం, మన ఈ విద్యార్థులు కోర్స్ అయిపోయింది మళ్ళీ మమ్మల్ని ఎందుకు గుర్తుపెట్టుకుంటారు అనుకున్నా, కానీ మీరందరూ మమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకొని ఆనాటి మన తీపి జ్ఞాపకాల్ని మన అందరం ఇలా పాలుపంచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. విద్యార్థి దశ నుంచి ఇప్పుడు మీరు మీ పిల్లల్ని విద్యార్థి దశకి తీసుకునే దిశగా ఈ 15 సంవత్సరాల్లో జరిగింది. అయితే ప్రతి విద్యార్థి వారి యొక్క లక్ష్యాన్ని ఎంచుకొని దాన్ని తీర్చుకునే దిశగా వెళ్తూ ఉంటారు. అలాంటి కోణంలో మన కృషి ఐటిఐ విద్యార్థి కోర్సు పూర్తయిన వెంటనే ఇంతకుముందు చెప్తున్నారు నాకు లైన్మెన్ జాబ్ వచ్చింది సార్ అని చెప్పి. అంటే 2010-12 అయిపోగానే ఏప్రిల్ 4వ తారీఖు 4వ నెల 2012 అని డేట్ క్లియర్గా చెప్తుండో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే కోర్సు పూర్తయిన వెంటనే ఆయనకి లైన్మెన్ జాబ్ వచ్చిందంటే చాలా కంగ్రాచులేషన్. ఒకసారి అతనికి అభినందన తెలియజేయండి. అలాగే ఇంకొక విద్యార్థి, నీ పేరు మన ఆర్మీ, ఏ పేరు మనది? ప్రశాంత్. ఇంకొక విద్యార్థి ప్రశాంత్ కోర్సు పూర్తయిన వెంటనే ఆర్మీలో జాయిన్ అయ్యాడు. అయితే అప్పటి విధానం ఎట్లుందో కానీ ఇప్పుడు ఐటీఐ పూర్తయిన స్టూడెంట్కి ఆర్మీలో జాయిన్ అయితే వాళ్ళకి ఒక 10 మార్క్స్ అదనంగా చేర్చి ఇప్పుడు వాళ్ళకి పోస్ట్ తొందరగా వచ్చే విధంగా ఉంది. అప్పటి విధానం ఎట్లుందో కానీ ఇప్పుడు మాత్రం చాలా ఈజీగా ఉంది. ఇంకా అయితే ఆర్మీలో చేసుకుంటూ ఇప్పుడు అతను ఇక్కడ జమ్మూ కాశ్మీర్ నుంచి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ కోసం వచ్చిందంటే ఎంత గ్రేట్ అమ్మా, చాలా గ్రేట్. ఒక్కసారి అతని కూడా అభినందన తెలియజేయాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరు అందరు లైన్ మ్యాన్ యాదగిరిలో పనిచేస్తారు, కొంతమంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటూ సెటిల్ అయ్యారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక ఎవరు ఖాళీగా ఉండకుండా ప్రతి ఒక్కరు మంచి ఎస్టాబ్లిష్మెంట్ అంతా అని ఖచ్చితంగా చేసుకొని అందరూ ప్రయోజకులు అయ్యారు అని మాకు ఈరోజు మీరు అందరూ కనబడుతారు. మేము అప్పుడు చదవండా చదవండా, కాలేజీలో ఫీజులు కట్టాలా, చదవండా ఎగ్జామ్ ఫీజులు కట్టాలా, ఈ రకంగా మాట్లాడేది, పాస్ అవుతారా లేదా అని మాట్లాడేది. ఇప్పుడు మీరు అందరూ ప్రయోజకులు అయ్యి ఒక పుష్కర కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ మీ అందరినీ చూస్తున్నందుకు చాలా గర్వంగా హ్యాపీగా అనిపిస్తుంది.
1921 బ్యాచ్ కృషి ఐటిఐ మొదలైతే మీది 2010 29వ బ్యాచ్. 29వ బ్యాచ్ అనేది పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది మీ బ్యాచ్ నుండి స్టార్ట్ అయింది. ఒక్కసారి 2010, 12, 29వ బ్యాచ్కి ఓహో చెప్పండి. వెరీ గుడ్ అమ్మా, విష్ ఆల్ the best. మీరందరూ ఖచ్చితంగా సక్సెస్ కావాలని, మీరందరూ ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి స్థానాలు రావాలని, ఇంకా ఉద్యోగాలు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని, మీ అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ విష్ ఆల్ the best అమ్మా. Thank you.